Welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఆనంద భైరవి జరిగిందంతా కూడా రాజేశ్వరరావుకి చెప్తుంది. ఇక రాజేశ్వరరావు కోపంగా దర్శన్ దర్శన్ అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక దర్శన్ రాజేశ్వరరావు దగ్గరకు వచ్చి ఏంటి నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చేసింది అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఏం చేశాను నాన్న అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు గుడిలో చేసిందంతా మీ అమ్మ చెప్పింది అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి ఇలా తయారవేంట్రా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజులు పాపం శరణ్య నువ్వు చేసిన తప్పులను పైన వేసుకుని తను నిందలు మోస్తుంది, ఇంకా ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అది కాదు నాన్న, షమీరను ప్రేమించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ప్రేమించావు, కానీ ఇప్పుడు నీకు శరణ్యతో పెళ్లి జరిగిపోయింది. ప్రేమించినా కూడా పెళ్లి జరిగిన తర్వాత ప్రేమను వదులుకోక తప్పదు దర్శన్ అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అలా మాట్లాడతారు ఏంటి నాన్న అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. కుటుంబ గౌరవం, ఇంటి పరువు నిలబెట్టుకోవాలంటే పెళ్లి చేసుకున్న అమ్మాయిని సంతోషంగా ఉంచాలరా. ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతూ మరొక అమ్మాయితో తిరగటం ఏంట్రా? మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంట్రా? నువ్వు సమయానికి ఆ షమీర మెడలో తాళి కడితే ఏం జరుగుండేదో ఒక్కసారి ఆలోచించుకో అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏం ఆలోచిస్తున్నావురా? ఇప్పటికే ఇంటి ముందు మీడియా వాళ్ళు ఉండేవాళ్ళు, ఇంటి గురించి ఇప్పటికే ఎన్నో పుకార్లు వచ్చుండేవురా. ఆ విషయాలన్నీ ఆలోచించకుండా షమీర మెడలో తాళి కట్టాలని ఎలా అనుకున్నావురా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అది కాదు నాన్న అని దర్శన్ అంటూ ఉంటే, ఇంకొకసారి షమీర దగ్గరకు వెళ్ళావని కానీ శరణ్యకు అన్యాయం చేయాలని చూసావని కానీ తెలిసిందనుకో, కొడుకు అని కూడా చూడను దర్శన్, పనిష్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద భైరవి బాధపడుతూ ఉంటే రాజేశ్వరరావు ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి, ఆనంద బాధపడకు ఆనంద, దర్శన్ తప్పకుండా దారిలోకి వస్తాడు, శరణ్యను ప్రేమగా చూసుకుంటాడు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏమండి, మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇప్పటి వరకు శరణ్య దర్శన్ ఒక్కటవ్వలేదండి. వాళ్ళిద్దరిని ఒక్కటి చేస్తేనే దర్శన్ సమీర జోలికి వెళ్లకుండా శరణ్య కొంగు పట్టుకుని తిరుగుతాడండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. దర్శన్ సమీర దగ్గరకు వెళ్లకుండా శరణ్యతోనే కలిసి ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. చెప్పనండి, చెప్పను, చేసి చూపిస్తాను అని ఆనంద భైరవి రాజేశ్వరరావుకి చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు దర్శన్ సమీరకు ఫోన్ చేస్తూ ఉంటాడు. సమీర ఫోన్ లిఫ్ట్ చేయదు. ఛ, సమీర ఆ అమ్మకి భయపడిపోయినట్టుంది, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్యకు ఏదో చెప్తూ ఉంటుంది.
అదంతా వినిపించదు. ఇక ఆనంద భైరవి అలా చెప్తూ ఉంటే అత్తయ్య గారు ఆయన అందుకు ఒప్పుకుంటారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఒప్పుకోడా? ఎందుకు ఒప్పుకోడమ్మా? వాడు నీ మొగుడు, నీ మెడలో తాళి కట్టాడు. మీ ఇద్దరి మధ్య తాళి బంధం ఉంది. తాళి బంధం ఉన్నంతకాలం నీ దగ్గర పడి ఉండాల్సిందే. నువ్వు అలా దర్శన్ని మార్చుకోవాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, మీరు చెప్పిన విధంగానే చేస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఆనంద అత్తయ్య శరణ్య ఏం మాట్లాడుకున్నట్టు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాంచన అనన్య దగ్గరకు వచ్చి, అమ్మి చూసింది చాలే, ఇంకా ఏదైనా చేస్తే ఆ ఆనంద భైరవి నీ గొంతు మీద కాలేసి తొక్కటానికి కూడా వెనకాడదే అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వు ఎంకరేజ్ చేయట్లేదు, డిస్కరేజ్ చేస్తున్నావు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఎంకరేజా? నిన్ను ఎంకరేజ్ చేస్తున్నానని తెలిస్తే ఇంట్లో ఇలా ఉండటానికి కూడా స్థానం ఉండకుండా పోతుందమ్మి, అందుకే నీకు కొంచెం కూడా సహాయం చేయట్లేదు అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక రాత్రి అవుతుంది. శరణ్య శోభనం పెళ్లి కూతుర్లా రెడీ అయి ఉంటుంది. ఇక దర్శన్ అదే సమయానికి రూమ్లోకి వస్తాడు. ఇక శరణ్యను అలా అందంగా రెడీ అవ్వటం చూసి ఒక్కసారిగా అలానే చూస్తూ ఉంటాడు. కాసేపటికి మామూలుగా అయిపోయి ఏంటి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. శోభనం కొంచెం కొత్తగా జరుపుకుందామని అని శరణ్య సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. ఎవరిని అడిగి ఇదంతా అరేంజ్ చేసావు అని దర్శన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. ఎవరిని అడగటం ఏంటండి, పంతులు గారిని అడిగాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు ఒక్కదానివే చేసుకో శోభనం అని దర్శన్ అంటాడు. ఇద్దరం కలిస్తేనే కదండి శోభనం అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు అని దర్శన్ అంటాడు. రోజు మెడలో తాళి కట్టారు కదా, అలాగే ఇది కూడా జరుగుతుంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. జరగదు, ఎప్పటికీ జరగదు అని దర్శన్ చాప దిండు తీసుకుని కింద పడుకుంటాడు. ఇక శరణ్య కూడా దర్శన్ పక్కనే పడుకుంటుంది. ఏయ్ ఏంటి పక్కన పడుకున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. రోజు నుంచి మీరు ఎక్కడ పడుకుంటే అక్కడే పడుకుంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. మర్యాదగా లేస్తావా లేదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. లేవను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య పక్క నుంచి దర్శన్ లేచి నిచ్చుంటాడు. నువ్వు ఇక్కడే పనుకో, బెడ్ మీద పడుకుంటానని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి పాలు కలుపుతూ ఉంటుంది. దర్శన్ శరణ్యను దగ్గరికి రానివ్వవా? ఎలా రానివ్వవో చూస్తాను. పాలు తాగిన తర్వాత నీ అంతట నువ్వే శరణ్యను దగ్గరికి తీసుకుంటావు. ఇక మీదట శరణ్య కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంటావు అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుని పాలల్లో ఏదో మందు కలుపుతుంది. ఇక పాలు ఇస్తే వాడు తాగడు, వాడికి అనుమానం కూడా వస్తుంది. జ్యోతికిచ్చి పంపిద్దాం అని ఆనంద భైరవి మనసులో అనుకుని జ్యోతి జ్యోతి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మగారు అని జ్యోతి అడుగుతూ ఉంటుంది.
దర్శన్ బాబు పాలు కావాలన్నాడు, తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక జ్యోతి పాలు తీసుకుని శరణ్య రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటుంది. ఇక దర్శన్ బెడ్ దగ్గరికి వెళ్ళటం కోసం లేచి నిల్చుని ఉంటాడు. అప్పుడు దర్శన్ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. బాబు మీకే పాలు అని చెప్పి జ్యోతి ఇస్తుంది. Thanks జ్యోతి, పాలు తీసుకొచ్చినందుకు, పాలు తాగి హ్యాపీగా పడుకుంటాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే బాబుగారు అని చెప్పి జ్యోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్
పాలు తీసుకొచ్చుకుని ఆ పాలు తాగుతాడు. ఇక దర్శన్ పాలు తాగుతూ ఉంటే శరణ్య రొమాంటిక్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి అలా చూస్తున్నావు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. శ్రీవారు రోజు తెగ ముద్దొచ్చేస్తున్నారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్గా పడుకో, లేకపోతే రూమ్లో నుంచి బయటికి వెళ్ళి బయట పడుకుంటాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. బయటికి వెళ్తారా? వెళ్ళండి, బయటే అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు కూడా వెయిట్ చేస్తున్నారు మీకు లెసన్ చెప్పడానికి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మీరంతా కలిసి ఇలా పిచ్చివాడిని చేయాలనుకుంటున్నారేంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. పిచ్చివాడిని చేయాలనుకోవట్లేదండి, ఇద్దరం ఒకటైతే చూడాలని ఎంతగానో సంతోషపడుతున్నారు అత్తయ్య గారు మామయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. షమీరను తప్ప ఎవరిని భార్యగా అంగీకరించను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ అలా శరణ్యతో మాట్లాడుకుంటూ పాలు తాగేస్తాడు. ఇక దర్శన్ పాలు తాగిన వెంటనే శరణ్య వైపు అదోలా చూస్తూ ఉంటాడు. ఏంటండి అదోలా చూస్తున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. రోజు నువ్వు కంటికి చాలా అందంగా కనిపిస్తున్నావు అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అవునా అండి అని శరణ్య అంటూ ఉంటుంది. అవును శరణ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య నీకు ఒక విషయం చెప్పనా, కనుక సమీరతో లవ్లో లేకపోతే నిన్నే ప్రేమించి మరీ పెళ్లి చేసుకునేవాణ్ణి, నువ్వు అంత బాగా నచ్చావు, కానీ అప్పటికే షమీరతో ప్రేమలో ఉన్నాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికి మాత్రం జరిగింది ఏముందండి, ఇద్దరికి ఎలాగో పెళ్ళైపోయింది కదా, ఆ షమీరను మర్చిపోయి తో సంతోషంగా కాపురం చేయండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవడం వల్ల కావట్లేదు,
మర్చిపోతా అన్నా ఆ షమీర చచ్చిపోతా అంటుంది శరణ్య అని దర్శన్ మైకంలో శరణ్యకు చెప్పేస్తూ ఉంటాడు. ఏం కాదండి, ఇద్దరం భార్యాభర్తలం, ఇద్దరం ఒకటవ్వచ్చు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అవును కదా, ఇద్దరం భార్యాభర్తలం కదా అని చెప్పి దర్శన్ శరణ్య చెయ్యి పట్టుకుని బెడ్ దగ్గరకు తీసుకెళ్తాడు. శరణ్యను బెడ్ మీద పడుకోబెట్టి శరణ్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ముద్దు పెట్టి శరణ్య దర్శన్ ఒకటవుతారు. ఇక శరణ్య దర్శన్ ఒకటవటంతో శరణ్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య దర్శన్ రూమ్ బయటే ఉండి శరణ్య దర్శన్ ఒకటై ఉంటారా, పాలల్లో
మందు కలిపాను. దర్శన్ శరణ్యను దగ్గరకు తీసుకుని ఉంటాడా? రోజు వాళ్ళిద్దరి మధ్య శోభనం జరిగిపోతే ఇక ఎవ్వరు కూడా వాళ్ళిద్దరిని విడదీయలేవరు అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఒకటయ్యారా లేదా అన్నది రేపు ఉదయమే తెలుస్తుంది. రేపు ఉదయం వరకు వెయిట్ చేద్దాం అని ఆనంద భైరవి వెళ్ళి పడుకుంటుంది. ఇక ఆనంద భైరవి కూడా నిద్రపోతుంది. శరణ్య దర్శన్ కూడా నిద్రలోకి వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. శరణ్య అలా మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. దర్శన్ మేల్కు వచ్చి లేచి చూసేసరికి పక్కన శరణ్య ఉంటుంది. శరణ్య బొట్టు చెరిగిపోయి ఉంటుంది. ఇదేంటి శరణ్య పక్కనుంది అని దర్శన్ మనసులో అనుకుని వెంటనే అద్దం దగ్గరికి వెళ్ళి చూసుకుంటాడు. ఇక శరణ్య బొట్టు దర్శన్ మొహం నిండా అంటి ఉంటుంది. ఇదేంటి రాత్రి ఏం జరిగింది, శరణ్య ఒకటైపోయామా అని దర్శన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. జ్యోతి పాలు తీసుకొచ్చి ఇవ్వటం, పాలు తాగ్గానే శరణ్య దర్శన్ ఒకటవటం ఇదంతా కూడా గుర్తు చేసుకుని నో ఇలా జరిగిందేంటి అని చెప్పి దర్శన్ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య శరణ్య అని చెప్పి దర్శన్ పిలుస్తూ ఉంటాడు. ఏంటండి అప్పుడే తెల్లారిపోయిందా, రాత్రి మీరు అస్సలు నిద్రపోనివ్వలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. రాత్రి నువ్వు కావాలని పాలల్లో ఏదైనా కల్పించావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. రాత్రి మీకు పాలు ఇవ్వలేదు కదండి, జ్యోతి కదండి పాలు తీసుకొచ్చింది అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును కదా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శరణ్య కాఫీ తీసుకుని వస్తాను అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఆనంద భైరవి ఎదురుగా ఉంటుంది. శరణ్యను చూసి సంతోషపడుతూ ఉంటుంది. శరణ్య అంతా ఓకేనా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఓకే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే రాత్రి పాలల్లో కలిపింది బాగానే పనిచేసిందన్నమాట అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అంటే పాలల్లో కలిపింది మీరా అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. కోడలి కాపురం నిలబెట్టాలంటే ఆ మాత్రం చేయకపోతే ఎలా శరణ్య అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఆ మాటను అనన్య వింటుంది. అంటే రాత్రి శరణ్య దర్శన్ ఒకటయ్యారా అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.